దాసన్న, ఈరోజు జగన్మోహన్ రెడ్డి బంధువు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆయన ఒక మాట, ఆయన ఒక సమావేశం పెట్టుకున్నారు ఒంగోలులో.
అన్నా.
ఆయన కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్మన్ వీళ్ళందరినీ కూర్చోబెట్టి ఆయన ఏంటి మీడియాలో కథనాలు వచ్చినాయి, పార్టీ లేదు బొక్క లేదు, జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎత్తేస్తున్నాడు, మొత్తం కాంగ్రెస్లో కలిపేస్తున్నాడు అని చెప్పి అంటున్నాడు. అసలు ఏంటి ఇది కథ ఏంది?
అసలు బాలినేని శ్రీనివాస్ ఎవరో తెలుసా అన్న నీకు?
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి దగ్గర బంధువు,
ఓకే,
బాబాయ్ వరుస ఏదో అవుతాడు.
జగన్మోహన్ రెడ్డికా?
జగన్మోహన్ రెడ్డికి దగ్గర బంధువు.
ఓకే,
పార్టీ పెట్టినప్పటి నుంచి బాలినేని శ్రీనివాస్ జగన్మోహన్ రెడ్డితోనే ఉండేది, స్టార్టింగ్ నుండి ఉన్నాడు.
ఓకే
అలాంటి వ్యక్తి ఈరోజు పార్టీ లేదు బొక్క లేదని బయటకు వచ్చిందంటే మనం అర్థం చేసుకోవాల్సిందే. అంటే వైసీపీ పార్టీ జెండా పీకేత్తాళ్ళు, పార్టీ పని అయిపోయింది, భూస్థాపనం అయిపోతుంది వైసీపీ పార్టీ
ఓకే. అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పాడంటే ఇది పక్కా ఇన్ఫర్మేషనే.
అయిపోయినట్టే. ఎందుకంటే బాలినేని శ్రీనివాస్ ఆయన ఏం చెప్పాడంటే ఎలక్షన్స్ ముందు కూడా వైసీపీ పార్టీ ఓడిపోతుంది, ఘోరంగా ఓడిపోతున్నాం మనం అని ఆయన ఎలక్షన్స్ ముందే బయటకు వస్తానని కార్యకర్తలతోని అనుచరులతోని అందరితో మీటింగ్ పెట్టుకొని అన్నీ సిద్ధం చేసుకున్నాడు.
అవును, ఎలక్షన్ల ముందు జగన్తో కూడా అన్నాడంట, మన పార్టీ గెలవదు, ఓడిపోతున్నాం మేము అని.
రంగు ఎలక్షన్స్ ముందు ఆయన జగన్మోహన్ రెడ్డితో డైరెక్ట్ అన్నాడు, మనం ఓడిపోతున్నాం, మన పార్టీ ఓడిపోతుంది, మన పార్టీ విధానాలు ప్రజలు నచ్చట్లేదు, మన ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎమ్మెల్యేలు చేసే మాటలు కూడా ప్రజలు సేకరించట్లేరు, మన పార్టీ ఓడిపోతుందని ఫస్ట్ చెప్పి నీ పార్టీలోకి బయటికి వెళ్తున్నప్పుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఆయనను పిలిపించుకొని ఇంటికి దగ్గరుండి ఆయన మాయ మాటలు చెప్పి ఆ రోజు ఆయనను పార్టీ నుండి బయటికి పోకుండా ఆపిండు.
ఓకే,
ఆ రోజు ఆపిండు. కానీ ఇప్పుడు ఆపినా ఆగేటట్టు లేడు, ఆయన డైరెక్ట్ వెళ్ళిపోతాడు.
ఓకే.
నాకు తెలిసి ఈయన ఏదో సమావేశం పెట్టుకున్నాడు ఆయన అనుచరులతో ఇట్లా. దానికి మరి విడదల రజని కూడా వెళ్ళింది.
ఆహా, విడదల రజని కూడా.
విడదల రజని ఎందుకంటే ఒక టీవీ యాంకరు, ఆమె ప్రైమ్ టీవీ anchor, ఆమె బయటికి వెళ్తుంటే విజువల్స్ అన్ని చూసి అడిగితే కూడా ఆమె చిన్న ఇట్లా దాచుకొని కార్లు ఎక్కి వెళ్ళిపోయింది, జంప్ అయింది, పంజాబ్ డ్రెస్ వేసుకొని
ప్రైమ్ టీవీ అవును, పంజాబీ డ్రెస్ వేసుకుని పారిపోయింది, చెప్పులు వేసుకుని గబగబా కారెక్కి పారిపోయింది.
గబగబా కారు ఎక్కి వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు
అంటే ఏదో రేవు పార్టీలో దొరికినప్పుడు పట్టుకుంటే పారిపోతారు చూడు, అలా పారిపోయింది.
ఆ సేమ్ అట్నే వెళ్ళిపోయింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకునేది ఏంటంటే విడదల రజని కూడా పార్టీలోకి వెళ్ళి బయటికి వస్తుందా, లేకుంటే బాలినేని శ్రీనివాస్ మందనం జరపడానికి పంపించిన జగన్మోహన్ రెడ్డి తెలియదు. కానీ మొత్తానికి అయితే పార్టీ లేదు బొక్కలేదని బాలినేని శ్రీనివాస్ అన్నాడు, అదే జరుగుతుంది.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు ఆయన ఇప్పుడు టీడీపీలోకి అయితే రాడు, ఆయన వెళ్తే మరి కాంగ్రెస్, ఎందుకంటే టీడీపీలోకి వచ్చి తీసుకోరు వీళ్ళని.
ఓకే ఓకే.
ఇప్పుడు బాలినేని శ్రీనివాస్ని అయితే విడదల రజని అయితే రోజాని కొడాలి నాని వీళ్ళంతా తీసుకోరు టీడీపీలోకి వస్తే. ఎందుకంటే వీళ్ళు అడుగు పెడితే ఆ పార్టీ దరిద్రమే పట్టుకుంటుంది, ఆ పార్టీకి నాశనమే పార్టీ.
నాశనమే.
ఈరోజు వైసీపీలో ఇన్ని దరిద్రాలు ఉన్నాయి కాబట్టి పార్టీ భూస్థాపితం అయిపోయి 11 సీట్లకు పడిపోయింది. అందుకే టీడీపీలోకి అయితే వీళ్ళు తీసుకోరు. అదే బాలినేని శ్రీనివాస్ చెప్పేది ఏంటంటే వైసీపీ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయబోతాడు.
ఓకే.
కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయబోతున్నారు.
కాంగ్రెస్లోకి మరి షర్మిల ఒప్పుకుంటుందా జగన్మోహన్ రెడ్డి వస్తేనే?
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తే, ఎందుకంటే సరే అంతో ఇంతో ఓట్ బ్యాంక్ ఉంది వైసీపీకి కాబట్టి పైన ఉన్న వాళ్ళు కూడా ఒప్పుకుంటే ఒప్పుకోవచ్చు, వాళ్ళ పార్టీకి ప్లస్ అవుతుందంటే వాళ్ళు కూడా ఒప్పుకుంటే ఒప్పుకోవచ్చు,
ఓకే, ఏం ఒప్పుకుంటారు? జగన్మోహన్ రెడ్డి వస్తే కాంగ్రెస్ ఉన్నాయి కూడా పోతాయి, మొత్తం నాశనం అయిపోతుంది కాంగ్రెస్ పార్టీ కూడా.
అది తెలుసు. కానీ వాళ్ళకు సరే అవసరాన్ని బట్టి సమయాన్ని బట్టి వాళ్ళు తీసుకున్నా షర్మిల మాత్రం బయటకు వచ్చింది, టీడీపీలోకి వస్తుంది
టీడీపీలోకి వస్తుందా షర్మిల?
షర్మిల. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఉన్న పార్టీ షర్మిల ఉండదు. అలా ఉండేదైతే ఈ ఎలక్షన్స్లో వాళ్ళ అన్నకు సపోర్ట్ చేసుకుని మళ్ళీ వాళ్ళ అన్నని గెలిపించుకునే ప్రయత్నం అయితే చేసేది కదా.
మరి టీడీపీలోకి షర్మిల వస్తానంటే చంద్రబాబు గారు తీసుకుంటారా?
చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటాడు, ఎందుకంటే షర్మిల గారు చేసిన తప్పేం లేదు. ఆమె ఆ రోజు ప్రజల కోసం వాళ్ళ అన్న ఏదో మంచి చేస్తానని చెప్పి తిరిగింది,
అంటే అప్పుడు పాదయాత్ర చేసినప్పుడు ఆవిడ కూడా తెలుగుదేశం పార్టీని విమర్శించింది ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి.
విమర్శించింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ మనస్తత్వం అంటే అధికారం వచ్చినాక ఇలా మారుతాడని ఆమెకు తెలియక సరే నిజంగా ప్రజలకు ఏదో మంచి చేస్తాడనే కదా ఆమె జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఏం మంచి చేయలేదని ఆమె కూడా బయటకు వచ్చి విమర్శలు చేసింది. ఒకవేళ షర్మిల కాక బయటకు వచ్చిందంటే, టీడీపీలోకి వచ్చిందంటే టీడీపీ నుండి పులివెందుల టికెట్ షర్మిలకి ఇస్తారు, టికెట్ ఇస్తారు టీడీపీ నుండి.
షర్మిల పులివెందుల టికెట్ టీడీపీ నుంచి. ఓకే
జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించబోతుంది షర్మిల.
ఓకే,
ఇప్పుడైనా 11 సీట్లు వచ్చినాయి వైసీపీకి. వచ్చే ఎన్నికల్లో ఒకటే సీటు, కేవలం ఒకటే సీటు వైసీపీకి రాబోతుంది.
ఒక్క సీటు. ఓకే, ఎక్కడ
అది ఎక్కడని తెలియదు,
ఒకటన్నా వస్తుందంటావా?
ఆ ఒక్కటేదో వస్తే రావచ్చు, ఆ ఒక్కటే ఎక్కడో కూడా తెలియదు.
ఓకే, అలా ఒకటి కూడా రాదంటున్నారు వచ్చే ఎలక్షన్కి జగన్మోహన్ రెడ్డికి.
కానీ అంటే
పులివెందుల కూడా ఓడిపోతాడు, అసలు ఒక్క సీటు కూడా రాదంటున్నారు.
ఒక్కొక్క సంఖ్య తగ్గకుండా పోతుంది కదా. లాస్ట్ ఎలక్షన్స్లో ఎంత వచ్చింది?
151 మధ్యలో 5 ఎగిరిపోయింది,
5 ఎగిరిపోయింది. ఇప్పుడు ఒకటి ఒకటిలో ఒకటి ఎగిరిపోద్ది, ఒకటి ఎగిరిపోద్ది.
11లో నుంచి ఒకటి ఎగిరిపోద్ది. ఓకే
అట్లా ఒక్కొక్క సంఖ్య తగ్గుకుంటూ వస్తుంది,
ఓకే, ఒకటి వస్తుంది అంటావు.
ఒకటి వస్తుంది.
అయితే ఆంధ్ర ప్రజలు మాత్రం ఒకటి కూడా రాదంటున్నారు. చూద్దాం మరి ఈ ఎలక్షన్లో ఒకటి నీ మాట నెగ్గుతుందా, మరి ఆంధ్ర ప్రజల మాట నెగ్గుతుందా, ఒక సీటు వస్తుందా లేదా అనేది చూడాలి.
చూద్దాం.
ఓకే అన్న, thank you అన్న.
okay.